తీతు పత్రిక రెండవ అధ్యాయం పదకొండు నుంచి పద్నాలుగు వచనాలు ఎవరైనా ఒకరు చదవాలని ప్రేమతో మనం చేస్తున్నాను.
ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుతూ ఈ లోకములో స్వస్థ బుద్ధితోను నీతితోను భక్తితోను బ్రతుకుచుండవలెనని మనకు బోధించుతున్నది.
చాలు ప్రియులారా, ఇక్కడ మనం గమనించినట్లయితే బైబిల్ అంతటిలో ఒక గొప్ప క్రీస్తుని గూర్చిన వేదము లేకుంటే స్టడీ, క్రిస్టాలజీ అంటారు. బైబిల్ అంతటిలో ఈ తీతు రెండో అధ్యాయం ఈ భాగాన్ని క్రిస్టాలజీ అంటారు. యేసుక్రీస్తుని గూర్చిన సత్యము లేకుంటే జ్ఞానము బైబిల్ అంతటిలో ఈ తీతు పత్రికలోనే చెప్పబడి ఉంది. మనం ఈ వాక్యాలు మనం బోధించక ముందు తీతు గురించి మనం ఆలోచన చేస్తే అపోస్తలుడైన పౌలు తీతుని ఒక మంచి ప్రేమైన కుమారుడుగా ఎన్నుకొని అతనికి రాస్తున్నాడు, అతన్ని హెచ్చరిస్తున్నాడు. నువ్వు అనేక రకరకాలైన ప్రజలకి బోధిస్తున్నప్పుడు జాగ్రత్త కలిగి బోధించు. భయంకరమైన పాపముతో నిండి ఉన్నారు, ఇక్కడ సిద్ధాంతాలతో ఉన్నారు, భక్తిహీనత ఉంది, దేవుని భయభక్తులు లేవు. సంఘంలో పెద్దలు ఉన్నారు కానీ వాళ్ళకి సరైన బోధ లేదు, వారికి జ్ఞానం లేదు, వారికి విద్య లేదు. కానీ వీరందరినీ దేవుని యొక్క కృప వారికి విధేయతను బట్టి కాపాడుతుంది అని నువ్వు బోధించాలని అపోస్తలుడైన పౌలు తీతుకి రాసి హెచ్చరిస్తుంటున్నాడు. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం. ఇకపోతే రెండవ అధ్యాయం మనం గమనించినట్లయితే మీరు చూస్తే నేను చెప్పినట్టు ఇక్కడ ఒక మంచి కార్యం ఇక్కడ మనకు కనిపిస్తుంది. అది ఏంటి అంటే యేసు ప్రభు మన అందరిని కూడా రక్షించడానికి, విమోచించడానికి, మన అందరి యొక్క దుర్నీతి నుండి మనల్ని విమోచించడానికి యేసు ప్రభు ఏం చేశాడంట? మనలను తన సొత్తుగా చేసుకోవడానికి యేసు ప్రభు ఏమై ఉన్నాడు? తన తానే మన కొరకు అర్పించుకునేను. ఎక్కడుందన్నమాట? పద్నాలుగో వచనంలో ఉంది కదా. He gave himself for us to redeem us from all wickedness, లేకుంటే from all lawlessness, and to purify for himself a people for his own possession who are zealous for good works. అంటే మంచి కార్యాలు చేయుటకు, మంచి కార్యాల పట్ల ఆసక్తి కలిగిన ప్రజలుగా మనలను చేయుటకు ఆయన ఏమో ఎంత చక్కగా చెప్తుందంటే తన కొరకు, తన కోసరము మన కోసరము, తన కోసరము మనలను ఏం చేసింట? విమోచించిందంట. ఆయన మన కొరకు సమర్పించుకున్నాడు మనల్ని విమోచించడానికి. ఈ సత్యం అనేది దీన్ని క్రిస్టాలజీ అంటారు. ఇది ఏంటంటే ఇది one of the most profound Christology in the Bible. అంటే బైబిల్, ఈ బైబిల్ స్టేట్మెంట్లో ఈ క్రీస్తుని గూర్చిన జ్ఞానము బైబిల్ అంతట్లో ఈ మాటలే, ఈ వాక్యమే చెప్పబడుతుంది. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ మనం చదువుకున్న భాగంలో గమనించినట్లయితే క్రీస్తు ఏమై ఉన్నాడు, లేకుంటే ఆయన ఎందుకొరకు వచ్చాడు, లేకుంటే ఆయన రాకడ కొరకు ఏంటి ఆయన మనకి జ్ఞాపకం చేస్తున్నాడు అనే విషయాలు ఈ మూడు వచనాల్లో ఉంటున్నాయి. పదకొండు నుంచి పద్నాలుగులో చూసినట్లయితే మూడు విషయాలు మనం గమనించవచ్చు. క్రీస్తు ఏమై ఉన్నాడు అంటే ఆయన ఏం చెప్పాడు, అసలు ఎందుకొరకు వచ్చాడు, ఆయన రాకడ గురించి ఏమన్నా మనకి తెలియజేస్తున్నాడా ముందే అనే విషయాలు ఇక్కడ క్లియర్గా చెప్పబడుతుంది ప్రియులారా. ఇకపోతే మనం గమనించినట్లయితే చాలా వరకు ఈ అధ్యాయంలో ఈ మాటల్లో మనం పదకొండు నుంచి పద్నాలుగు వచనంలో మనం చూసినట్లయితే మనం అనుకుంటున్నట్టు, మనం ఇందాక చెప్పినట్టు క్రీస్తుని గూర్చిన జ్ఞానం లేకపోతే క్రీస్తుని గూర్చిన బోధ ఇక్కడ చక్క చక్కగా రాయబడి ఉంది. ఇది చాలా వరకు దేవుని యొక్క కృపను పొందుకొని మనం ఏ విధంగా జీవించాలన్న దాని గురించి ఇక్కడ రాయబడి ఉంది. ప్రాముఖ్యంగా దేవుని కృపను గురించే ఇక్కడ రాయబడింది. ప్రాము ఈ కృపను మన మన క్రైస్తవులు అంటే ఎవరైతే క్రీస్తుకు చెందినారో వారికందరికీ ఒక గుర్తింపుగా ఉంటుంది, ఒక ఐడెంటిటీగా ఉంటుంది. వాళ్ళు దేవుని కృపను పొందుకున్న వారు క్రైస్తవులుగా వాళ్ళు ఒక గుర్తింపు పొందుకొని నేటి ప్రపంచంలో మంచి కార్యాలు చేస్తూ మనం ఏ విధంగా జీవించాలా అన్న విషయాలు ఇక్కడ చాలా చక్కగా రాయబడి ఉంటుంది. మీరు తర్వాత వాక్యాల్లో కూడా చూసుకున్నట్లయితే, ముందు వాక్యం చదువుకున్నట్లయితే కూడా ఇవంతా కూడా దాని గురించి చెప్పబడింది. మనం మంచి కార్యాలు చేయాలి, మనం గొడవలు పడకూడదు, మనం గొడవలు పడకూడదు, తగాదాలు పడకూడదు. మనము ఇతరుల పట్ల మనం కనికరం కలిగి, దయ కలిగి, ప్రేమ కలిగి జీవించాలి. మంచి కార్యాలు చేయుటకు మనం ముందుగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మనం క్రీస్తుకి చెందిన వారమి. క్రీస్తుకి చెందిన అన్న గుర్తింపు మనకి ఆ ఈ వాక్యాల ద్వారానే దొరుకుతుంది. అందుకే ఈ దేవుని కృప మనం పొందుకున్న వారమై క్రీస్తు బిడ్డలుగా మనం మంచి కార్యాలు చేస్తూ మనం జీవించాలన్న విషయాలు ఇక్కడ చాలా క్లుప్తంగా రాయబడింది ప్రియులారా. ఇకపోతే మనం గమనించినట్లయితే ఈ మాటలలో, ఈ యొక్క భాగంలో మూడు విషయాలు పౌలు భక్తుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. దేవుని కృప, ఈ దేవుని కృప సకల ప్రజలను వారి పాపముల నుండి రక్షించి క్రీస్తు రాకడ నిమిత్తం వారిని సిద్ధపరుస్తుంది అని పౌలు చాలా స్పష్టంగా ఇక్కడ తెలియజేస్తున్నాడు, వివరిస్తుంటున్నాడు. అది మనం ఇక్కడ గమనించవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ఏంటి ఆయన వివరిస్తున్నాడంటే దేవుని కృపను పొందుకున్న, లేకుంటే దేవుని కృప పొందుకొని మనము మనమందరం కూడా సకల ప్రజలు వారి పాపముల నుండి దేవుడు వాళ్ళని రక్షించాలి, వారు రక్షింపబడాలి. అందుకొరకే ఆయన ప్రత్యక్షమైనాడు, అందుకొరకు ఈ లోకానికి వచ్చాడు. కానీ ఈ రక్షింపబడిన మనమందరం కూడా యేసుక్రీస్తు రెండవ రాకడ అంటే ఆయన రాకడ నిమిత్తము మనం ఎదురు చూస్తూ ఉండాలి. ఆయన మనం ఆయన రాకడ కొరకు మనం వేచి ఉండాలి అని అంతవరకు రక్షింపబడిన వారు మనం క్రీస్తు కొరకు నిరీక్షణ కలిగి ఉండాలన్న ఉద్దేశంతో పౌలు ఇవి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ముఖ్యంగా ఏంటంటే దేవుని కృప గతంలో ఏ విధంగా ఉండింది కదా, ఆయన యొక్క ఉద్దేశం, దేవుని కృపకుంటున్న ఉద్దేశం ఏంటి? ఇక్కడ చాలా చక్కగా చెప్పబడుతున్న కార్యం ఏంటి? గతంలో దేవుని కృప మన మీద ఏ విధంగా ఉండిందంటే మనల్ని రక్షించాలి అని ఉనింది. హల్లెలూయా. మనల్ని విమోచించాలి అని ఉనింది. అదే ఇక్కడ అంటున్నాడు పౌలు. ఇక్కడ ఈయన ప్రార ఎట్లా ప్రారంభిస్తున్నాడంటే, గతంలో దేవుడు మన పట్ల ఒక ప్రేమ, ఒక దయ కలిగి ఉన్నాడు, ఆయన కృప ఉనింది. ఆ కృప ఏంటి అంటే మనలందరినీ విమోచించే కృపగా. అది దేవుని యొక్క ఉద్దేశం. God's intent to redeem people. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే మనలందరినీ విమోచించాలి అనేది. అది ఆ కృపను ఇక్కడ పౌలు గుర్తు చేస్తూ ఉంటున్నాడు. God's grace in the past అంటే గతంలో దేవుని కృప మన మీద ఉనింది కాబట్టి యేసు ప్రభువుని వారి ఈ లోకానికి పంపించి మనలందరినీ విమోచించడానికి ఆయనను మన మధ్య ప్రత్యక్షపరిచినాడు అన్న ఉద్దేశం, అన్న కార్యాలు పౌలు ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఇంకా పౌలు చెప్పిన మాటలు ఏంటి? మన వాక్యం లేకపోకముందు పౌలు ఉద్దేశాన్ని గ్రహిస్తాం. ఇక్కడ పౌలు ఇంకా ఏం చెప్తున్నాడంటే, పరిశుద్ధ పౌలు ఇక్కడ ప్రస్తుత కాలంలో దేవుని కృప ఏ విధంగా మనతో ఆ కార్యం జరుగుతుంది. మొదటేమో గతంలో దేవుని కృప ఏ విధంగా ఉన్నింది, దేవుని ఉద్దేశం ఏంటంటే మనం రక్షించాలి, విమోచించాలి. ప్రస్తుత కాలంలో ఏ విధంగా ఉందంటే మనలను తర్బీతి చెందుతుంది, మనలను హెచ్చరిస్తుంది, మనలను బలపరుస్తుంది దేవుని కృప. దేవుని కృపలో లేక దేవుని యొక్క పనిలో, దేవుని యొక్క ఆ ఉచితమైన కృపలో ప్రివీనియంట్ గ్రేస్ అంటారు. ఈ ప్రివీనియంట్ గ్రేస్ లో మనము మంచి కార్యాలు చేస్తూ కంటిన్యూగా అంటే ఎడతెగక ఆయనలో జీవించాలని, ఆయన భక్తి పరులుగా జీవించాలని, లేకుంటే భక్తి కలిగిన జీవితం మనం కలిగి ఉండాలని, ఈ లోక మర్యాదలను, లోక ఆశలను, లోక భోగాల పట్ల మనము మక్కువ చూపకుండా, లేకుంటే ఆకర్షింపబడుకున్నట్లు, పడిపోకుండానట్లు, శోధనలో పడిపోకుండానట్లు దైవ భక్తి కలిగి దేవుని బిడ్డలుగా భయభక్తులు కలిగి మనం ఏ విధంగా జీవించాలి అన్న తరబితి, ట్రైనింగ్ అన్నమాట. ట్రై తరబితి ఇక్కడ ఇస్తుంటున్నాడు పౌలు. అది ఇక్కడ ఈ వాక్యం ఏం చెప్తుందంటే దేవుని కృప పొందుకున్న మనము మనం ఎడతెగక ఆయన కృపలో ఉండాలి. లోక ఆశలకు మనం ఆకర్షింపబడకూడదు. లోక భోగాలకు, లోక శోధనలకు, లోక ఈ ప్యాషన్స్ అంటారు, వీటికి మనము ఆకర్షింపబడకుండా గాడ్లీ లైఫ్స్ అంటే భక్తి కలిగిన జీవితం జీవించాలని ప్రస్తుత కాలంలో పౌలు ఈ మాటలు రాస్తుంటున్నాడు.
ఇక మూడవ కార్యం ఏంటంటే భవిష్యత్తులో, అంటే రాబోయే కాలంలో దేవుని కృప అది కంటిన్యూ అవుతుంది. అంటే మనతో ఉంటూ ఎడతెగక మనతో ఉంటూ మనల్ని బలపరుస్తూ ఈ భూమి మీద యేసు ప్రభు రాకడ నిమిత్తము దేవుని కృప అనేది కంటిన్యూగా ఉండాలి. మనం దేవుని కృపను అనుభవిస్తూ దేవుని కృపలో నిలిచి ఉన్న వారమై దే క్రీస్తు రాకడ నిమిత్తం ఎదురు చూస్తూ ఉండాలి అని భవిష్యత్తు గురించి పౌలు ఇక్కడ ప్రజలకి తిమోతి తీతుకి చెప్తూ ఈ విధంగా హెచ్చరించాలన్నట్టు ఆయన రాస్తుంటున్నాడు. ఉత్తరం తీతుకు రాస్తుంటున్నాడు. ఇవన్నీ ఎందుకు తీతుకు రాస్తున్నా అంటే నువ్వు సంఘానికి హెచ్చరించాలి, సంఘానికి బోధించాలి, సంఘంతో నువ్వు సంఘ పెద్దలను బలపరచాలి. ఎందుకంటే భయంకరమైన సిద్ధాంతాలతో, పాపపు కృత్యాలతో ఈ సంఘం అంతా నిండి ఉన్నది. రాంగ్ డాక్ట్రిన్ ఉంది, పెద్దలకి జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నాడు, ఆచారాలు మాట్లాడుతున్నారు, వాళ్ళు ఇహలోక సంబంధమైన కార్యాలు మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎంత మాత్రం సాత్వికం లేదు, ఎంత మాత్రం వారికి తగ్గింపు లేదు, వినయం లేదు అని పౌలు తిమోతి తీతుకి రాస్తూ ఉంటున్నాడు. పిల్లరా, మూడో అధ్యాయంలో కానీ మీరు చూసినట్లయితే మీకు అవన్నీ ఉంటాయి, అందులో కూడా ఉంది ఈ మాటలు. మనం మంచి కార్యాలు చేస్తూ దేవుని కొరకు జీవించాలి. ఎందుకంటే అందుకొరకే మనం ఆ విధంగా జీవించాలనే మనము మంచి కార్యాల పట్ల ఆసక్తి కలిగి జీవించాలి. దుర్నీతిని వదిలేసి విసర్జించి మంచి కార్యాలు చేస్తూ దేవుని కృపలో కొనసాగాలి, దేవుని కృపలో రాకడ వరకు కొనసాగాలన్న ఉద్దేశంతో పౌలు రాస్తూ ఉంటున్నాడు ఇక్కడ. అందుకొరకే యేసు ప్రభు మనల్ని రక్షించాలని దేవుడు ఆ క్రీస్తు ప్రభువును మన మధ్య ప్రత్యక్షపరిచినాడు. అది ఆయన జననం. హల్లెలూయా. ఇక్కడ మనం గమనించినట్లయితే మూడు విషయాలు మనం ఇక్కడ గమనించవచ్చు. ఒకటి, యేసు ప్రభు యొక్క జననాన్ని గురించి మనం చూడొచ్చు. రెండోది, దేవుని కృప ఈ ప్రస్తుత కాలంలో ఆయన విమోచించిన కార్యం, అంటే విమోచించిన దేవుని బిడ్డలు మనం ఏ విధంగా దేవుని కృపను పొందుకొని జీవించాలని ఉంది. మళ్ళా మూడో కార్యం చూసినట్లయితే దేవుని యొక్క యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ, అంటే ఆయన రాకడ గురించి కూడా మనం ఎదురు చూస్తూ నిరీక్షణ కలిగిన వారే ఉండాలి అన్న మూడు విషయాలు ఇక్కడ మనం చూడొచ్చు. అందుకే దీని ఏమంటారంటే క్రిస్టాలజీ అంటారు. బైబిల్ అంతట్లో క్రిస్టాలజీ స్టేట్మెంట్ ఈ మా ఈ భాగంలోనే చెప్పబడింది. లేకుంటే క్రీస్తుని గూర్చిన బోధ, క్రీస్తుని గూర్చిన మరి జ్ఞానము ఇక్కడ మాత్రమే చెప్పబడుతుంది. ఇక్కడ జననం ఉంది, అక్కడ విమోచన కార్యం ఉంది, తర్వాత రాకడ ఉంది. అందుకే ఇది క్రిస్టాలజీ అంటారు. ఇక్కడ మనం చూసినట్లయితే యేసు ప్రభు యొక్క మరి ఆయన యొక్క పాత్ర ఏంటి ఇక్కడ? ఆయన పాత్ర ఏంటంటే ఆ ఈ క్రీస్తు రెండో రాకడలో ఈ లోకంలో వచ్చేంత వరకు మనం దేవుని కృపలో కొనసాగాలి. రెండోది క్రీస్తు యొక్క బా ఇదేంటి కార్యం ఏంటంటే ఆయన ఎందుకు వచ్చాడంటే మనలందరినీ విమోచించడానికి, మనల్ని మనందరినీ పవిత్రపరచడానికి, మూడవది మనలందరినీ తన సొత్తుగా చేసుకోవడానికి. అందుకే ఈ లోకానికి ఆయన వచ్చాడు. అదే ఆయన జననం. జననంలో మనం ఏం చేయాలి? క్రీస్తు మరణాన్ని జ్ఞాపకం చేసుకోవాలి.
క్రిస్మస్ అంటే the message of cross అన్నమాట. క్రిస్మస్ అంటే ఏంటి తెలుసా? క్రీస్ సిలువను గూర్చిన సందేశమే క్రిస్మస్, నిజమైన క్రిస్మస్. ఎందుకంటే ఆయన పుట్టకపోతే ఆయన ఈ త్యాగం చేసి ఉండేవాడు కాదు కదా. మరి ఆ త్యాగం చేయకుండా ఉంటే మన క్రైస్తవ సంఘం లేదు కదా, క్రైస్తవులు లేరు కదా, మరి రక్షణ కార్యం లేదు కదా, రక్షణ నిశ్చయత లేదు కదా, మరి క్రైస్తవ్యమే లేదు. అసలు క్రీస్తు అనేవాడే మనకు తెలిసి ఉండేవాడు కాదు, పరిచయం ఉండేవాడు కాదు కదా. ఆయన జననంలో ఆయన త్యాగం ఉంది. ఆయన జననం ఎందుకు ఆయన జన్మించాడంటే ఏదో అందరూ దేవుళ్ళు దేవతల్లాగో లేకుంటే అందరూ పుట్టుకల్లాగో ఆయన కూడా జాలీగా లోకంలో జీవించేసి వెళ్ళిపోవాలని కాదు. ఆయన ఎందుకు జన్మించాడంటే నిన్ను నన్ను రక్షించడానికి, నిన్ను నన్ను కాపాడ. బైబిల్లో ఏముంది? వారి ప్రజలను ప్రజలను వారి పాపములను రక్షించుటకు మనిషి కుమారుడు ఈ లోకంలో జన్మించాడు. మనము ఎవ్వరు కూడా నశించుకుంటున్నట్లు కదా మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. అది నిజమైన సందేశం. యేసు ప్రభు ఎందుకు ఈ లోకంలో జన్మించాడు అంటే నిన్ను నన్ను విమోచించడానికి, నిన్ను నన్ను రక్షించడానికి, ఈ పాపంలో నుండి, ఈ శాపంలో నుండి మనందరిని రక్షించి తన బిడ్డలుగా చేసుకోవడానికి, మనల్ని పవిత్రపరచడానికి, మనలను రక్షించడానికి, మనలను పవిత్రపరచడానికి, మనలను తన సొత్తుగా చేసుకోవడానికి యేసు ప్రభు పాత్ర ఇక్కడ వ్రాయబడింది, తెలియజే తెలియబడింది. యేసు ప్రభు యొక్క జీవితం అది, యేసు ప్రభు యొక్క పుట్టుక అది, యేసు ప్రభు యేసు ప్రభు యొక్క జననం అది. తన సొంత ప్రజలుగా మనలను చేసుకోవడానికి, మనలను పవిత్రపరచడానికి, తర్వాత మనలను రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు ప్రియులరా. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇక మనం ఇక్కడ గమనించినట్లయితే మనకి బాగా క్లియర్గా కనిపిస్తుంది. పదకొండవ వచనంలో ఏముందంటే క్రీ దేవుని యొక్క కేవలం దేవుని యొక్క కృప మన మధ్య ప్రత్యక్షమైంది. ఆ ప్రత్యక్షత యేసుక్రీస్తు యొక్క జననము, అది పరిశుద్ధాత్మ వలన కలిగింది. అది ఈ రక్షణ అనేది ఇది ప్రజలందరికీ అనుగ్రహింపబడిన రక్షణ. హల్లెలూయా, హల్లెలూయా. పదకొండవ వచనం చదవండి మరొకసారి.
ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన
ఆ చూడండి, సమస్త మనుషులకు అంటే ఇక్కడ వ్యాఖ్యానంలో ఏం రాయబడింది అంటే ఒక పర్టికులర్ ఎథ్నిక్ గ్రూప్, లేకుంటే ఒక పర్టికులర్ గ్రూప్కో, లేకుంటే తెగకో, లేకుంటే ఒక గ్రూప్, ఒక ఒక బృందానికో, కొంతమంది ప్రజలకు రాయబడలేదు ఇక్కడ. ఆయన అందుకొరకు రాలేదు. ఈ రక్షణ అనేది ఎక్కడ ఈ వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ప్రతి ఒక్క మానవ జాతి లేకుంటే మానవ కోటి ప్రజలందరూ కూడా రక్షింపబడాలని ఈ రక్షణ ప్రత్యక్షమైంది ప్రియులారా. ఇక్కడ అందుకే ఇక్కడ నొక్క చెప్పబడింది ఏంటంటే మనమందరమే రక్షింపబడాలి. ఇది ఒక్కరికి మాత్రమే కాదు, ఒక పర్టికులర్ ఒక ప్రత్యేకమైన తెగవారికో, ఒక ప్రత్యేకమైన సమాజానికో, ఒక ప్రత్యేకమైన జాతికో, కులానికో ఇది రాయబడలేదు, ఆయన రాలేదు.
ప్రపంచంలో ఉంటున్న ప్రజలందరి రక్షణ కొరకు ఈ రక్షణ ప్రత్యక్షమైంది. మళ్ళా చదవండి ఒకసారి.
ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై
ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై. చాలు. ఎంత ఇదే క్రిస్మస్ సందేశం. మానవ కోటి ప్రజల యొక్క రక్షణ నిమిత్తము దేవుని కృప ఏమైందంట? దేవుని కృప ప్రత్యక్షమైంది.
ప్రత్యక్ష.
చూడండి, ఈ రక్షణ ఈ రక్షణ ప్రజలందరికీ, ప్రపంచంలో ఉంటున్న ప్రజలందరికీ, కేవలం ఒక అమెరికా వాళ్ళకో, లండన్ వాళ్ళకో, ఆస్ట్రేలియా వాళ్ళకో, లేకుంటే జర్మనీ వాళ్ళకో, జపాన్ వాళ్ళకో, చైనా వాళ్ళకో కాదు, ఇండియా వాళ్ళకో కాదు. ప్రపంచంలో దేవుడు సృష్టించిన మానవ కోటి ప్రజలు, ప్రపంచంలో ఉంటున్న ప్రతి మానవ జాతికి ఈ రక్షణ అవసరం. కాబట్టి ఈ రక్షణ ఇది ఎట్లా వచ్చిందంటే దేవుని కృప. దేవుడు నిన్ను తన కృపతో కాపాడాలి, రక్షించాలి. ఇది దేవుని కృప. దేవుని కృప మనల్ని రక్షించేదిగా ఉంటుంది. దేవుని కృప నిన్ను నన్ను క్షమించేదిగా ఉంటుంది. ఆయన కృప లేకపోతే మనం ఇక్కడ లేము. ఆయన కృప లేకపోతే అసలు మనం పుట్టిండే వాళ్ళం కాదు. ఆయన కృప ఉండబట్టే, ఆయన ప్రణాళిక ఉండబట్టే మనము ఏ తల్లి గర్భంలో రావాలో, ఏ తల్లిదండ్రుల ద్వారా మనం రావాలో దేవుడు ముందే నిర్ణయించినాడు. ఆ విధంగానే ఈరోజు నువ్వు నేను, ఈరోజు ప్రపంచమంతా ప్రజలు విస్తరించి ఉన్నారు, సమాజములుగా, తెగలుగా, రకరకాలుగా. ఇది బైబిల్ నుండి వచ్చిన చరిత్రే. బైబిల్లో దేవుడు సృష్టించిన ఆదామౌల కాలం నుంచి మీరు చూసుకుంటే మనకు తెలుస్తుంది. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఉంది, మరి ఆది కాండంలో కూడా రాయబడింది ఈ జీనియాలజీ, ఎట్లా ప్రజలు వచ్చినారని. మనమంతా కూడా ఆ విధంగా ఈ ఈ లోకంలో జన్మించినాం. అయితే మనము మనం ఏమైంది? తప్పిపోయాం తప్పిపోయాం మనం. దేవుడు అనుగ్రహించి మహిమను పొందుకోలేక మనం ఏం చేశాము? తప్పిపోయాం. దేవుని యొక్క కృపను అర్థం చేసుకోలేక తప్పిపోయినాం. మనం పాపంలో పడిపోయినాం. అందుకే ఈ పాపంలో నుండి దేవుడు నిన్ను నన్ను రక్షించడానికి, ఈ పాపం అనేది ఇది జన్మ పాపము, తర్వాత కర్మ పాపం. కర్మ పాపం కంటే కూడా జన్మ, ఒరిజినల్ సిన్ అంటారు. ఇదేంటంటే ఆదామావుల నుండి, అంటే ఆదామావులు వారు చేసిన అవిధేయత నుండి మనము మనమందరం కూడా నేటి తల్లి గర్భంలో పుట్టే ప్రతి ఒక్కరు కూడా మనం అది జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు కూడా అంటున్నాడు, నేను నా తల్లి గర్భంలో నేను పాపం చేసిన. అంటే ఆయన నిజంగా పాపం చేశాడా? దాని అర్థం కాదు. ఇది ఒరిజినల్ సిన్. మన పితరులైన ఆదామావులు, మన పితరులు, మన పూర్వీకులు, అంటే వారే మనకి మొదటి తల్లిదండ్రులు.
వారి నుండే మనం అందరం వచ్చాము. వారు పొరపాటు చేశారు, వారు పాపం చేశారు, వారి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేశారు. ఆ అవిధేయత అనే పాపము మనం అందరం కూడా మోసుకుంటూ వస్తున్నాము. అది ఆ కార్యం విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ విధంగా ఉన్న మనం అందరం కూడా, మనల్ని కూడా దేవుడు రక్షించాలి, కాపాడాలని ఆయన ప్రత్యక్షత, ఆయన కృప. అది ఆయన ముందే ఆ కృప ఉంది, ముందే ఆ ప్రణాళిక ఉంది. నేను నా బిడ్డల్ని కనికరించాలి, నా కృప వాళ్ళకి తెలియచేయాలి, వాళ్ళని రక్షించాలి, వాళ్ళని పవిత్రపరచాలి, మళ్ళీ వారందరూ నా బిడ్డలుగా చేసుకోవాలి అన్న ఉద్దేశంతో దేవుని కృప యేసుక్రీస్తు ద్వారా రక్షణగా మన మధ్య ప్రత్యక్షమైంది. హల్లెలూయా. ఈ రక్షణ, ఈ రక్షింపబడిన మనము మనం ఏం చేయాలంట? పన్నెండవ వచనం ప్రకారము మనము ఇక పన్నెండవ వచనం చదవండి. ఇప్పుడు పన్నెండవ వచనం చదవండి.
మనము భక్తిహీనతను,
బాగా గమనించాలి ఇక్కడ. భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన అంటే మంచి అప్రైట్నెస్, శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడును ఆ
ఇహలోక సంబంధమైన దురాశ విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు
ఆ మహిమ యొక్క ప్రత్యక్షత అనేది రెండో రాకడ. ఆ మనం ఎదురు చూస్తూ ఈ లోకములో నువ్వు మంచి బుద్ధితో నీతితో బ్రతుకుచుండవలెనని ఇక్కడ రాయబడింది, మనకి బోధించుచున్నది.
ఎదురు చూస్తూ ఈ లోకంలో మంచి బుద్ధితోను నీతితోను బ్రతుకు
హల్లెలూయా. ఎంత మంచి మాటలు చూడండి. యేసుక్రీస్తు జననం ఉందా? రెండవది యేసుక్రీస్తు యొక్క రాకడుందా? ఈ జననానికి యేసుక్రీస్తు యొక్క రాకడి, మహిమ రాకడి కొరకు మనమందరం ఎదురు చూస్తూ ఏ విధంగా జీవించాలనేది అక్కడ రాయబడింది చాలా స్పష్టంగా. దీన్ని ఏమంటారంటే, we have to train ourselves to renounce ungodliness and worldly passions and to live self-controlled, self-controlled, upright and godly lives in the present age. అంటే ప్రస్తుత కాలంలో మనం జీవిస్తున్న ప్రస్తుత కాలంలో మనం ఎట్లా జీవించాలంట? భక్తి కలిగి జీవించాలంట. రెండవది ఇహలోక సంబంధమైన దురాశలు మనకు ఉండకూడదు. మూడవది సెల్ఫ్ కంట్రోల్, ఆశ నిగ్రహం కలిగి ఉండాలి, యథార్థమైన భక్తి కలిగి ఉండాలి, భయభక్తులు కలిగి ఉండాలి. ఆ విధంగా మనం జీవిస్తూ రాకడ కొరకు, ఆ గొప్ప నిరీక్షణ కొరకు మనం క్రీస్తు రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉండాలంట. చూడండి, నిన్ను నన్ను రక్షించిన దేవుడు, రక్షింపబడిన మనము దేవుని రాకడ కొరకు ఆ కృపలో కొనసాగాల కొనసాగ మన జీవితాన్ని కొనసాగిస్తున్న మనము ఏ విధంగా జీవించాలన్న ట్రైనింగ్ పౌలు ఇక్కడ తీతుకి రాస్తూ హెచ్చరిస్తున్నాడు. తీతు, నువ్వు ఈ విధంగా బోధించు ప్రజలకి, వారు ఆ విధంగా జీవించాలని నువ్వు బోధించు. అందుకే బోధించబడి చున్నది అని ఇక్కడ రాయబడింది. మనము శుభ శుభప్రదమైన లేకుంటే మంచి కార్యాలని మనం చేస్తూ జీవించాలంట ప్రియులారా. ఏదో ఒక సంబంధమైన దుర్నీతిని మనం వదిలిపెట్టాలి, విసర్జించాలి.
వికెడ్నెస్, లాలెస్నెస్ విడిచిపెట్టాలి. ఇది వీటన్నిటి నుండి దేవుడు మనల్ని కాపాడి విమోచించి ఏం చేశాడంట? నిన్ను నన్ను రక్షించడానికి వచ్చాడు, నిన్ను నన్ను పవిత్రపరచడానికి వచ్చాడు. మూడవది, తన కోసము తన ప్రజలుగా తన సొత్తుగా చేసుకోవడానికి యేసు ప్రభు ఈ లోకంలో జన్మించాడు. ఇది నిజమైన క్రిస్మస్ సందేశం. ఈ మాటలు వింటున్న మీరు ఈ వాక్యం మీద ధ్యానించాలి. మనం ఏ విధంగా జీవించాలి, మనం ఎలాంటి తరబీతి చెందాలి. తరబీతి, ట్రైనింగ్ అంటే తరబీతి. మనం ట్రైనింగ్ తీసుకోవాలి. ఏ విధంగా ట్రైనింగ్ తీసుకోవాలి? రక్షింపబడిన నీవు నేను దేవుని ఉద్దేశాన్ని గుర్తించి ఆయన ఉచితమైన కృపను పొందుకున్న నీవు నేను, ఆయన కృపలో కొనసాగిస్తున్న నీవు నేను, రాకడ నిమిత్తం యేసుక్రీస్తు యొక్క మహిమ కొరకు, లేకుంటే ఆయన రాకడ కొరకు, ఆయన ప్రత్యక్ష మహిమ ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్న మనము ఏ విధంగా జీవించాలన్నదే మధ్యలో ఉంటున్న కార్యం. ఈ మధ్యలో ఉంటున్న కార్యాన్ని నువ్వు ఎప్పుడైతే చేపడతావో అప్పుడే నువ్వు నిజమైన దేవుని బిడ్డవి, నిజమైన క్రైస్తవుడు, నీవు నిజమైన దేవుని బిడ్డవి, నిజమైన దేవుని కార్యాలు చేసేవాడివి. ఆధ్యాత్మికంగా నువ్వు ఉన్నావు అనడానికి రుజువు ఈ కార్యాలు నువ్వు చేసినప్పుడే. నువ్వు ఈ కార్యాలు చేయకుండా ఉంటే నీ రక్షణ వృధానే. నువ్వు రాకడ కొరకు ఎదురు చూడాల్సిన పని అవసరమే లేదు. నువ్వు డైరెక్ట్గా గ్రీన్ సిగ్నల్ దేవుడు ఊపేస్తాడు, నేరుగా చీకటి లోకానికి, నరకానికి వెళ్ళిపోవచ్చు. రక్షింపబడిన ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క వ్యక్తి, సహోదరి సహోదరు మళ్ళీ హెచ్చరిస్తున్నా, రక్షింపబడిన మనము, బాప్టిజం తీసుకున్న మనము ఈ రక్షణలో దేవుని కృపలో కొనసాగాలి ఆయన రాకడ వరకు. అలాగ కొనసాగకపోతే నువ్వు ఎక్కడో నీకు ఎక్కడో లోపం జరిగింది, ఎక్కడో నువ్వు బ్రేక్ వేస్తున్నావు, ఎక్కడో నీకు ఏదో నువ్వు దేవునికి నీకు ఏదో జరుగుతుంది, ఏదో శోధనలో పడిపోయినావు, ఏదో ఏ లోక సంబంధమైన లోక ఆకర్షణలకు నువ్వు బానిస అయిపోయినావు అని అర్థం. ఏ లోక సంబంధమైన ఈ వరల్డ్ ప్యాషన్స్ నిన్ను అట్రాక్ట్ చేస్తున్నాయని అర్థం. ఆ అట్రాక్షన్స్కి నువ్వు బానిస అయిపోయినావు అని అర్థం. నువ్వు అందులో నుంచి బయటికి రాలేకున్నావు అని అర్థం. నువ్వు నిజంగా వస్తే తప్ప నీకు పరలోక రాజ్యం దక్కదు. లేకుంటే దేవుడు నీకు ఏ స్థలం అయితే ఉంచాడో ఆ స్థలంలో మనం ఉండలేము. నువ్వు బయటికి రావాలి. ఆ ఊబిలో నుండి బయటకు వచ్చి మళ్ళీ రక్షణ కార్యంలో, తన కృప కార్యంలో, దేవుని యొక్క కృప కార్యంలో నువ్వు కొనసాగుతూ మంచి కార్యాల పట్ల ఆసక్తి కలిగి మనం జీవించినప్పుడే, నిరీక్షణ కలిగి జీవించినప్పుడే మనం రాకడలో ఎత్తబడతాం. కేవలం ఇది ఆషామాష ఏదో వాక్యాలలో చెప్పేసినారు, ఆయన వస్తాడు, తీర్పు తీర్చేస్తాడు, నరకం ఉంటుంది, పరలోక రాజ్యాన్ని ఉంటుందని అందరు భక్తులు బోధిస్తున్నారు, అన్ని సంఘాలు బోధిస్తున్నాయి, బైబిల్లో రాయబడిందని చాలా సింపుల్గా కేర్లెస్గా థింక్ చేయొద్దండి. చాలా భయంకరమైన సబ్జెక్ట్స్ అవన్నీ. రాకడంటే ఏంటి, నరకం అంటే ఏంటి, పరలోకం అంటే ఏంటి, మన గమ్యస్థానం ఏంటి, రక్షణ కార్యం ఏంటంటే ఏంటి, సత్యం అంటే ఏంటి అనేది చాలా చాలా సీరియస్ సబ్జెక్ట్స్ అవన్నీ. ఇవన్నీ మనం గ్రహించి వాక్యాన్ని ధ్యానిస్తూ సత్యాన్ని గ్రహిస్తూ మనం ఈ లోకంలో జీవించాలి.
ఇదే నిజమైన క్రిస్మస్. ఆయన ఎందుకు వచ్చాడు? నిన్ను నన్ను రక్షించడానికి, నిన్ను నన్ను పవిత్రపరచడానికి, నిన్ను నన్ను తన కోసం తన సొత్తుగా తన ప్రజలుగా చేసుకొని ఆయన రక్షణ నిమిత్తం, ఆయన రాకడ నిమిత్తం నిరీక్షణ కలిగిన వారై మంచి కార్యాల పట్ల తరబిద్ది చెందుతూ మనం జీవించడం కోసమే యేసు ప్రభువు యొక్క రక్షణ, లేకుంటే యేసు దేవుని యొక్క కృప, ఆయన రక్షణ మన మధ్య ప్రత్యక్షమైంది. ఈ ప్రత్యక్షతే యేసుక్రీస్తు యొక్క జననము. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. కృపగల ప్రభువా, చక్కని సందేశాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు. తీతు ద్వారా మాకు మంచి మాటలు ఇచ్చావు ప్రభువా, ఎంతో గొప్ప సత్యాలు మాకు బోధించావు యేసయ్య. ఈ మాటలు వింటున్న మేము, విన్న మేము పెడచెవిన పెట్టకుండా ప్రభువా, మా హృదయమనే పలక మీద పెట్టిన రాసుకొని ఆ వాక్య ప్రకారం జీవించటకు మాకు శక్తిని, సామర్థ్యాన్ని, జ్ఞానం ఇవ్వండి. నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఈ లోకంలో నీ బిడ్డలుగా వర్ధిల్లుటకు సహాయం చేయండి. ఒకవేళ ఈ లోకం మమ్మల్ని ఆకర్షిస్తున్నట్లయితే మమ్మల్ని ఆ ఊబిలో నుంచి మమ్మల్ని కాపాడి రక్షించి నీ కృపలో, నీ రక్షణ కృపలో, నీ రక్షణ కార్యంలో మేము మా జీవితాన్ని కొనసాగించుటకు మాకు బలమును అనుగ్రహించమని, అటు కృపను మాకు దయచేయమని ఈ ప్రార్థన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.